సముద్రం అడుగున లోతైన చీకట్లో ట్రిలియన్ల కొద్ది డాలర్ల విలువ చేసే ఒక నిధి ఉందంటే నమ్ముతారా? కాని ఒక చిక్కుంది. దాన్ని గనక మనం ముట్టుకున్నామంటే మన గ్రహం భవిష్యత్తుతోనే ఆడుకున్నట్టు. సో ఈరోజు మనం ఈ పాలిమెటాలిక్ నాడ్యూల్స్ వెనుకున్న అద్భుతమైన, అదే సమయంలో చాలా ప్రమాదకరమైన కథ ఏంటో చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి, మన గ్రీన్ ఎనర్జీ ఫ్యూచర్కి కావాల్సిన సమాధానం మనం అస్సలు ఊహించని చోట, అంటే సముద్రపు అగాధపు చీకట్లో దాగి ఉందని. సరిగ్గా ఈ ఆలోచనే ఇప్పుడు సైంటిస్టులని, ప్రభుత్వాలని, పెద్ద పెద్ద కార్పొరేషన్లని ఒక సాహసోపేతమైన అన్వేషణ వైపు నడిపిస్తోంది.
ఇవే ఆ నిధి. వీటినే పాలిమెటాలిక్ నాడ్యూల్స్ అని అంటారు. చూట్టానికి అచ్చం బంగాళదుంపల్లా ఉన్నాయి కదూ? కానీ ఆశ్చర్యపోకండి, లక్షల సంవత్సరాలుగా సముద్రం అడుగున నెమ్మదిగా తయారైన ఈ రాళ్లలోనే మన ఆధునిక ప్రపంచ భవిష్యత్తు దాగి ఉంది.
అయితే ఈ బంగాళాదుంపల్లా కనిపించే రాళ్లని ఇంత గొప్పగా సముద్రపు నిధి అని ఎందుకు పిలుస్తున్నాం? అసలు వీటిలో ఏముంది? ఈ అన్వేషణ వెనుకున్న అసలు కారణాల్ని ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. ఇది కేవలం రాళ్ల కథ కాదు, మన టెక్నాలజీకి ప్రాణమైన కొన్ని అరుదైన లోహాల కథ.
అసలైన మ్యాజిక్ అంతా ఈ నాడ్యూల్స్ లోపలే ఉందన్నమాట. ఇవి మామూలు రాళ్లు కావు. వీటిని కట్ చేసి చూస్తే మన టెక్నాలజీకి గుండెకాయలాంటి మాంగనీస్, నికెల్, కాపర్, ఇంకా కోబాల్ట్ వంటి కీలకమైన లోహాల మిశ్రమం కనిపిస్తుంది. అందుకే వీటికి అంత విలువ.
మాంగనీస్, నికెల్, కోబాల్ట్ ఈ పేర్లు వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ ఈ లోహాలే మన ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్నాయంటే నమ్మండి. ఇప్పుడు మనం ఈ సముద్రపు నిధికి మనం రోజూ వాడే వస్తువులకి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. మనం వాడే ఎలక్ట్రిక్ కార్ల బ్యాటరీలు, మన చేతుల్లో ఉండే స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, అంతేకాదు గాలి నుంచి, సూర్యుని కరెంటు తయారుచేసే విండ్ టర్బైన్లు, సోలార్ ప్యానెళ్లు, వీటన్నింటికీ ప్రాణం పోసేదేంటి? అవే ఈ లోహాలు. నిజం చెప్పాలంటే ఇవి లేకపోతే మనం మాట్లాడుకుంటున్న ఈ గ్రీన్ ఫ్యూచర్ అనేది ఒక కలగా మాత్రమే మిగిలిపోతుంది.
ఇది కేవలం మన వస్తువుల గురించే కాదు. ఏ దేశం చేతిలో అయితే ఈ వనరులు ఉంటాయో ఆ దేశమే భవిష్యత్ టెక్నాలజీని, ఆర్థిక వ్యవస్థను శాసిస్తుంది. అందుకే ఇండియా లాంటి దేశాలు ఈ ఖనిజాల కోసం వేరే దేశాలపై ఆధారపడకుండా ఉండాలని చూస్తున్నాయి. ఇది కేవలం ఆర్థిక విషయమే కాదు, జాతీయ భద్రతకు సంబంధించిన విషయం కూడా.
సరే, ఈ నిధి ఎంత విలువైందో మనకు అర్థమైంది. కాని దాన్ని పైకి తీసుకురావడమెలా? అది సముద్రం అట్టడుగున మనిషి ఊహ కూడా అందని చీకటిలో భరించలేని ప్రెషర్ కింద ఉంది. దాన్ని పైకి తీసుకురావడమంటే ఒక సాహసయాత్ర చేసినట్టే. ఆ యాత్ర ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
6,000 మీటర్లు అంటే దాదాపు 6 కిలోమీటర్ల లోతు. ఒక రకంగా చెప్పాలంటే స్పేస్లోకి వెళ్లడం కన్నా ఇది కష్టం. అక్కడుండే ఒత్తిడి, చీకటి మనం అస్సలు ఊహించలేం.
ఈ డేరింగ్ మిషన్ కోసం ఎలాంటి టెక్నాలజీ డెవలప్ చేస్తున్నారో చూడండి. ఇది మన భారతదేశపు మత్స్య 6000. టైటానియం మిశ్రమ లోహంతో చేసిన ఈ సబ్మర్సిబుల్ 6 కిలోమీటర్ల లోతులో ఉండే ఆ భయంకరమైన ఒత్తిడిని కూడా తట్టుకోగలదు. ఇలాంటి టెక్నాలజీ వల్లే ఈ అసాధ్యమనుకున్న అన్వేషణ సాధ్యం కాబోతోంది.
ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ముందు రోబోటిక్ వెహికల్స్ సముద్రం అడుగు భాగాన్ని స్కాన్ చేసి ఈ నాడ్యూల్స్ను సేకరిస్తాయి. ఆ తర్వాత ఒక పెద్ద పైపు ద్వారా వాటిని పై ఉన్న షిప్కి పంపిస్తాయి. ఫైనల్గా ఆ షిప్లోనే ఖనిజాలను వేరుచేసి ప్రాసెస్ చేస్తారు. ఇది సముద్రం మధ్యలో జరిగే ఒక భారీ ఇండస్ట్రియల్ ఆపరేషన్ అన్నమాట.
ఇప్పటిదాకా మనం ఈ అన్వేషణలో ఉన్న అద్భుతాల్ని, అవకాశాల్ని చూసాం. కాని ప్రతి కథకీ ఓ చీకటి కోణం ఉంటుంది కదా. ఈ కథలోని ఆ చీకటి కోణం చాలా భయంకరమైనది. ఈ నిధి కోసం మనం మన సముద్ర పర్యావరణ వ్యవస్థను బలిపెట్టాల్సి వస్తుందా? మనం చెల్లించబోయే ఆ భారీ మూల్యమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలైన డైలమా మొదలవుతోంది. ఒకవైపు మనకు గ్రీన్ ఎనర్జీ కోసం అత్యవసరమైన ఖనిజాలు కనిపిస్తున్నాయి. మరోవైపు మనం ఒక్కసారి నాశనం చేస్తే మళ్లీ పునరుద్ధరించలేని సముద్ర జీవరాశి ఉంది. ఒకదాన్ని కాపాడుకోవడానికి మరొకదాన్ని నాశనం చేయాలా? ఇదే ఈ మొత్తం చర్చకు కేంద్రబిందువు.
రిస్క్స్ చాలా సీరియస్గా ఉన్నాయి. మైనింగ్ మెషీన్లు సముద్రం అడుగు భాగాన్ని పూర్తిగా నాశనం చేస్తాయి. అవి రేపే దుమ్ము, బురద వందల కిలోమీటర్ల వ్యాపించి అక్కడ జీవుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. ఫుడ్ చైన్లోకి విషపూరిత లోహాలు రిలీజ్ అవ్వడం, నిరంతరం శబ్దం, వెలుతురు రావడం ఇవన్నీ ఆ జీవరాశులకు మరణశాసనం లాంటివే. ఈ నష్టం ఎంతకాలం ఉంటుందంటే పెరూ బేసిన్లో చేసిన ఒక స్టడీలో 26 ఏళ్ల తర్వాత కూడా మైనింగ్ ప్రభావాలు ఇంకా స్పష్టంగా కనిపించాయట.
ఇక్కడే సమస్య ఏంటంటే మనమసలు దేన్ని కోల్పోతున్నామో కూడా మనకు పూర్తిగా తెలీదు. ఉదాహరణకు రీసెంట్గా ఒక స్టడీలో చాలా ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. అదేంటంటే ఈ నాడ్యూల్స్ డార్క్ ఆక్సిజన్ అని పిలిచేదాన్ని ఉత్పత్తి చేస్తున్నాయట. బహుశా ఆ ఆక్సిజన్ మీదే ఆధారపడి మనకు ఇప్పటి వరకు తెలియని ఎన్నో రహస్య జీవులు అక్కడ బతుకుతున్నాయేమో. అంటే ఆలోచించండి, మనం నాశనం చేయబోయేది మనకు కనీసం ఉనికి కూడా తెలియని ఒక కొత్త ప్రపంచాన్ని.
ఇది కేవలం పర్యావరణవేత్తలకి, సైంటిస్టులకి సంబంధించిన సమస్య కాదు. ఈ నిధి కోసం ప్రపంచ దేశాల మధ్య ఒక కొత్త రేస్ మొదలైంది. మరి రూల్స్ ఎవరు పెడతారు? ఈ సంపదని ఎవరు పంచుకుంటారు? ఇప్పుడు మనం ఈ గ్లోబల్ డైలమాలో ఉన్న పొలిటికల్ యాంగిల్ని చూద్దాం.
ఇక్కడే అసలు సమస్య వస్తుంది. అంతర్జాతీయ సముద్ర జలాల్లో ఉన్న సముద్రం అడుగు భాగానికి ఓనరెవరు? రూల్స్ ఎవరు పెడతారు? నిజం చెప్పాలంటే ప్రస్తుతానికి అక్కడ సరైన రూల్స్ అనేవే లేవు. అదొక కొత్త ప్రపంచం. అక్కడ ఎవరి బలం వారిదే అన్నట్టుగా ఉంది పరిస్థితి.
ఈ రేస్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇండియా పైనీర్ ఇన్వెస్టర్ స్టేటస్తో ముందుంది. చైనా ఒక పెద్ద ఏరియా మీద కన్నేసింది. ఇక ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ అనే సంస్థ ఇప్పటికే 22 ఎక్స్ప్లోరేషన్ కాంట్రాక్టులు ఇచ్చేసింది. అంటే రూల్స్ ఇంకా పూర్తిగా రెడీ కాకముందే ప్రపంచ దేశాలు ఈ నిధి కోసం తమ స్థానాల్ని సెక్యూర్ చేసుకుంటున్నాయి.
చివరికి మనం ఒక క్రాస్ రోడ్స్లో నిలబడి ఉన్నాం. ఒక దారి టెక్నాలజీ, గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్తుంది. మరో దారి మన గ్రహం మీదున్న అత్యంత రహస్యమైన, సున్నితమైన జీవరాశిని కాపాడమంటోంది. మనం ఏ దారినెంచుకోబోతున్నాం?
కాబట్టి ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి. ఈ డీప్సీ మైనింగ్ అనేది పురోగతి కోసం మనం తప్పకుండా వేయాల్సిన ఒక ముందడుగా, లేదంటే మన గ్రహం ఎప్పటికీ భరించలేని ఒక భారీ మూల్యమా? సమాధానం ఇంకా మనకు దొరకలేదు. కాని మనం తీసుకునే నిర్ణయమే మనందరి భవిష్యత్తును నిర్ణయిస్తుంది.